సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు? లేగో, లేగో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు లేదు. ఒరేయ్, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా? మొగుడు గారు ఉంటే నీకు నరికిస్తానురా. నీ పిల్ల, నీ పిల్ల, నీ కూతురు ఒప్పుకోండి. రెండు సీట్లు, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి
దిగరా ఒరే, ఎక్కడ ఉందిరా?
అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
వేసుకోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేస్తాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో. లేగో, నా కూతురు కూర్చోండి. లేగో, ఇప్పుడు వదిలే నేను కూర్చోను. నెక్స్ట్ పో. లేగో, లేగో, లేగురా. ఒరే, సిగ్గు.
ఆగండి.
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కూర్చోను, మగవాడు సిగ్గు లేదు.
ఊరుకమ్మ, ఏంటంత మాట సీట్ కోసం ఊరుకమ్మ. ఫోన్ అంత పెద్ద మాట ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా త్రీ నేను కూడా త్రీ కాల్స్ వస్తాయా? నువ్వు ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు?
లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ లేగో లేగో లెగ్సుకోండి. లెగండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను. వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమే నన్ను. వీడి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
నీకు మర్యాద ఉందా?
ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తున్నానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
చున్నీ ఉందా?
ఏ లే- లేగో.
అప్పుడు మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో.
చున్నీ ఉందా?
లేగో. నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడు అని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నేను
ఆ, సిగ్గు లజ్జ లేదురా నీకు?
చివరికి
వచ్చాడా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
చున్నీ ఆ చివరికి
పనికి మాలాడవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
ఏయ్, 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 ఆగు.
నువ్వు ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను పడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను పడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి, ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను పడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. అక్కడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, అక్కడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్! మా ఇంటి దగ్గర ఉంది. మా ఇంటి దగ్గర ఉంది. మా ఇంటి దగ్గర ఉంది. మా ఇంటి దగ్గర ఉంది. చూడు, నేను వచ్చానంటే నేను పడతాను, నేను పడతాను కదా బాబు, పడతాను.
పాపని పంపించమ్మా, పాపని పంపించ, పాపని తీయండి.
వెళ్ళిపోతాడు.
నన్ను పీకావు. నిజమే, నిజమే. పని చూడరు, వెళ్ళరా. సిగ్గు లజ్జ లేదు ఆడ. నువ్వు నీకు సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు వంద మంది రా. ఆడు ఆగాడు, ఆడు ఆడాలి అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు
పాప ఏడుస్తుందమ్మా, పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడా తిట్లు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి. మీ పిల్లల్ని
పోరా నువ్వు పీకాను. ఆ, చేసావు నువ్వు. నీ పిల్ల నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా ఎక్కరా చూడాడు. ఎవరు సాక్షి పెట్టేస్తారా మీరు? మా మొఖాలు కనిపించవా?